Dear friends, welcome back to our channel. Sorry to interrupt you all, uh, because I have just collected all the papers that are scattered over there. Because I am meticulous about keeping things in order. Okay, I make sure to clear everything in time, because I am meticulous. So, are you meticulous about keeping things in order? Okay, let me tell you what is the meaning of meticulous. Meticulous is nothing but extremely careful. ప్రిసైజ్ అండ్ పేయింగ్ గ్రేట్ అటెన్షన్ టు ఎవ్రీ డీటెయిల్ తెలుగులో అత్యంత జాగ్రత్త వహించేటటువంటి స్వభావము చిన్న చిన్న విషయాలు కూడా శ్రద్ధగా చూసే స్వభావాన్ని ఏమంటారు అంటే మెట్రికులస్ అని అంటాము ఇదే మన అడ్వాన్స్డ్ ఇంగ్లీష్ వెకాబులరీ సో మీరు ఎక్కడ నేర్చుకుంటున్నారు ఇంగ్లీష్ విత్ సుప్రియార్ ఛానల్ నేర్చుకుంటున్నారు కదా సో ఐమ్ వెరీ మెట్రికులస్ అబౌట్ కి బిగ్ థింగ్స్ ఇన్ ఆర్డర్ లైక్ మీ గివ్ అన్ ఎగ్జాంపుల్ షీఈస్ మెట్టికులస్ అబౌట్ హర్ కిచెన్ క్లీనింగ్ ఓకే సో హీ ఈస్ వెరీ మెట్్రికులస్ అబౌట్ హిస్ ప్రాజెక్ట్ ఇన్ ఎవ్రీ డీటెయిల్ ఓకే సో ఇలా ఎవరి గురించి అయినా చాలా జాగ్రత్త వహించి ప్రతి చిన్న విషయంలో శ్రద్ధ కలిగి ఉండేటటువంటి వాళ్ళ కోసం మాట్లాడాలి అనుకున్నప్పుడు మెట్రికులస్ అని అడ్వాన్స్డ్ బుకాబులరీ ఇవాటి నుంచి వాడటం మొదలుపెట్టండి సో ప్లీజ్ దయచేసి మర్చిపోద్ది వీడియోని లైక్ చేయండి మీరు లైక్ చేయడం బట్టి పది మందికి వెళ్ళేటటువంటి ఛాన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు అన్నమాట అంటిల్ దెన్ హ్యావ్ ఎ నైస్ డే కీప్ స్మైలింగ్ అలాగే ఇంకొక విషయం మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫీల్ ఫ్రీ టు ఆస్క్ మీ ఎనీ డౌట్ రిగార్డింగ్ ద సెంటెన్స్ ట్రాన్స్లేషన్ ఆర్ ఇంగ్లీష్ గ్రామర్ లేదు ఏదైనా టాపిక్ అవసరం అనిపిస్తే కనుక నా ఛానల్లో చేయండి